ఇక్కడ ఒక రెండు నిమిషాలు మీ అందరి సమక్షంలో అతని పుట్టినరోజులు జరుపుకుంటున్నాడంటే ఎంతో మహాభాగ్యం చేయించినాడు. కాబట్టి ఒక రెండు నిమిషాలు ఇక్కడ కేక్ కట్ చేసి అతనికి మనమందరూ విషయం చెప్పి అందరూ దీవించాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. వెంకటేష్ అన్న, శ్రీధర్ అన్న, దయచేసి బృందం వాళ్ళంతా స్టేజీలోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బృందం వాళ్ళు మొత్తము స్టేజీలోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నేడు మా ప్రీతమ శిష్యుడు దాదాపు మాకు ముప్పై సంవత్సరాల నుంచి ఒకే కలయిక, నాటి నుంచి నేటి వరకు ఈ కళారూపంలోనే కళామ తల్లి ద్వారా జీవనోపాధి చేస్తున్నామండి. మా ఆల్రౌండ్ అయితే నేను కూడా ఎన్నో కథలకు గురువు, కోలాటము, చెక్క భజన మరియు కీలుగుర్రాలు, పండ్ర భజన, చిన్నమ్మ కథ, చెంచునాటకము, దేశింగరాజు కథ, మహాభారతము, దాదాపు అంటే రెండు వందల ఇరవై బ్యాచ్లకు నేర్పించినటువంటి నేను గురువుగా తిరుమల తిరుపతిలో కూడా మన చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలో రెండో స్థానము దక్కించుకున్నటువంటి నా శిష్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యములతో ఆ కళామ తల్లి చల్లగా చూడాలని మరి మరి కోరుకుంటున్నాం. మరియు మా ప్రీతమా శిష్యుడు నాకు భర్తతో సమానము హరి మల్లికార్జున స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. బా
ఉన్నాడు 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 తీడా తీడా.
ఓబా రాత్రి చాలా వాళ్ళు తెచ్చింటి బోడోడు మధ్యలో వాడు ఇంటికి ఎత్తుకుని వెళ్ళిపోయినా. ఏంది పాత గుడ్డ దొరకకూడదు వానికి. బా ఏం లగ్గనాన్ని పుడితీరే నాకు నువ్వు. మేమా మేము పోగొట్టుకున్న వాళ్ళకి లాగొట్టుకున్న వాళ్ళం కాదు నైనా. అయ్యో నువ్వు తగ్గకూడదా?
అంటించేది ఆ పిల్లల్లా.
అవునా, నాకు తెలియదు. రే బాడకావు నువ్వు దూరం.
వాడుకోవు అమ్మాయి.
ఇక
సార్ క్యాండిడేట్ ఎవరైనా వీళ్ళ జనాలకు అర్థం కావాలి, చూపించు పలానోడు.
కాండక్టా అన్నా బులుగు బులుగు షర్ట్ వేసుకున్నాడు చూడ, బులుగు షర్ట్ బులుగు షర్ట్. మా అబ్బాయి హెచ్ఎన్ శ్రీనాథ్, అతనిది కర్ణాటక.
హనుమయ్య గారు నారాయణ స్వామి కొడుకు,
హనుమయ్య గారి
అల్లి నారాయణ స్వామి కొడుకు.
కొత్త ఎత్తుకోరా.
అయ్యా అమ్మా కొత్తవే మొత్తమే.
ఏటుకున్నాయి ఉండేటి వాడుకో.
ఏ ఎవరు ఏ బాడకావు నువ్వు చూసుకోండాలి అప్పుడు ఎవరు నేస్తే గన. సరే సరే, మళ్ళీ మీ నాయనకి చెప్పొస్తా నేనా.
అయ్యో ఏం జరిగే పంచుడు, ఎక్కడ తిరిగి వాళ్ళ ఆయనకి నీ టీంలో.
ఇక ముందుగా మల్లికార్జున గారిని ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. వారికి మా టీం లీడర్ నరసింహులన్న ఇక్కడ వార్తలన్నీ వాళ్ళ వాళ్ళకి చెప్తా ఉంటాడు తాగేసినప్పుడు రిక్వెస్ట్ సార్, వారిని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మా శిశువుడు వారిని మా పాపను సన్మానం ఇట్లా రా, రెండు పట్టవు రా ఇట్లా.
దుడ్లు తీసుకొని పో.
వీరిద్దరు కలిపి
ఆడ ఆడ సార్కో
శ్రీనాథ్ గారికి శాలువతో సన్మానం చేసి కేక్ కట్ చేయాల్సిందిగా మరి మరి కోరుకుంటున్నాం. చేతులు తీరా నాయన, ఏమి నీకేమి
ఏడ తెచ్చించుకుంటాను.
ఇట్లా పెట్టుకోండి ఇట్లా.
అది అంటిస్తాను.
అది మోదన్యా
పగలేదు కావలేదు అది.
అంతే అది కోసేనా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Srinath, happy birthday.
ఏమి రేపు ఏడుస్తాండవు?
పరకు తీసుకొని కొట్టేస్తా ఏమిటికి నీకు ఏడుస్తాండిదా నా సౌత్ బిడ్డ.
ఎవరు ఎవరుమా? క్లిప్పింగ్లు దేండి.
హ్యాపీ హ్యాపీ బర్త్డే మళ్ళీ మళ్ళీ చేసుకోవద్దు.
ఏయ్ కొట్టను.
ఈ బర్త్డే.
ప్రేమని మరచిపోదు. ఇట్లా వేసేటివేవే పూలే ఇట్లా ఇట్లా ఇట్లా.
వాడు పెట్టింటే ఎత్తుకొని వస్తే కదా వీళ్ళు లక్ష్మీనారాయణ ముందుగా చెప్తున్నాను.
ఏం కుండా వెళ్ళి ఇప్పుడు రా.
అరే
బాను
ఆనా
కుయ్య కుయ్య పాట పాటలు లేవులే, పదరై. అదే ఎత్తుకో, కేక్ ఎత్తుకో, లోపల పెట్టి చాలే బామ్మ. ఏయ్
మీరు మామూలు ఇద్దరు ఎంగిలి తింటా అంటారులే.
కేక్ ఎత్తుకో ఏ బాబు, నీట్గా బయట కట్ చేసి కట్ చేసి
పొందగా
కాంతులు మెరియాగా కోటి సూర్య ఆభరణములు పొందగా
ధరణి శ్రీ భద్రాద్రి
నరహరి నరహరి రూపునే
కవికులు మేతగా పవలించమా తల్లి, కవికులు మేతగా పవలించమా తల్లి.
తప్పుకోలు.
శ్రీలక్ష్మి ఏం చేశాను ఓటను లారా శీఘ్రముగా పవలించాను. నాయన ద్వారక, నేను పవలించమేమన్నా ఇక బంగారు టూటీలు కావించి ఆ బంగారు టూటీలు నన్ను పరండబెట్టి లాలి పాటలు పాడి పసుపు కుంకుమ పోగు దారములతో నన్ను కాసేపు విశ్రాంతి తీసుకుని బాబు.
అవును తల్లి, సమయమన కావించి ఆహా పాడి అలాగా అలాగనే తల్లి,
ఏం పేరు? చిన్న బిడ్డ అయినటువంటి టియాన్స్ గారు కూడా మాపై కళామానం చే యాభై రూపాయలుగా ఇచ్చారండి. వారిని కూడా పరమాత్ముడు చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. అలాగనే బంగారు డ్యూటీలు గాయించమని ఆయన
అలాగనే తల్లి.
అధికారమున పోయి రామలాలి రామ రామలాలి మేఘ శ్యామలాలి రామ
రామాలాలి మేఘ శ్యామలాలి రామ
రామరాజ్య మేలిన దశరథ తనయలాలి రామ
రామరాజా మేలిన ఏ ఇంకేకే
రామరాజ్య మేలిన దశరథ తనయలాలి రామ
ఏ ఏ
అయోధ్య నగరమంతా
అలంకరించావో రామ.
కొద్ది కొద్ది.
నీవు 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 నడిచే బాటల్లోన మల్లెలు జల్లేమో రామ.
హలో
చెప్తాలే
హలో ఒక నిమిషం. హలో డాక్టర్ రామచంద్ర నాయుడు అన్న, డాక్టర్ ఎక్కడున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ చెంచు నాటకానికి ఉభయదాతలైనటువంటి పూర్వ సహదేవ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీధరు
అదేదనా
మరి
మా
డాక్టర్ రామచంద్ర నాయుడు అన్న వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. రాకపోతే మరి మన శ్రీధరు పూర్వ సహదేవ గారికి కొంచెం
క్లాప్స్ క్లాప్స్.
గట్టిగా క్లాప్.
ఈ బుద్ధు ఈ కథకు ఈ బుద్ధు ఈ కథకు వాళ్ళు ఉభయదాతలుగా వివరిస్తున్నారు. ఈ కథ ఖర్చు మొత్తం వారే భరిస్తున్నారు. ఈరోజు మా రుచపుడు ఈరోజు ఈ కథకు మన పూర్వ సహదేవ గారే.